Teja, ఆకలేస్తుంది, అన్నం పెట్టు.
ఒకసారి ఆగండి. మన చేతుల్లో మనకి కనిపించని ఎన్నో సూక్ష్మజీవులు అనేవి ఉంటాయండి. ఒకసారి చెక్ చేస్తాను ఉండండి.
అవునా, ఒకసారి చూడు.
ఆ చూస్తాను ఉండండి. ఏది ఇవ్వండి చెయ్యి. అందులో చాలా సూక్ష్మజీవులు ఉన్నాయండి.
అవునా, అర్జెంట్గా హ్యాండ్ వాష్ చేసుకొస్తాను.
వద్దండి, అందులో ఒక పురుగు ప్రెగ్నెన్సీతో ఉందండి. మా డాక్టర్లకి ప్రాణం పోయడమే కానీ ప్రాణం తీయడం తెలియదండి.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావే నన్ను?
ఆ పురుగుకి ఈ రోజేనండి డెలివరీ డేటు. సాయంత్రం వరకు ఆగండి. డెలివరీ అయిపోయాక బేబీని తల్లిని షిఫ్ట్ చేసిన తర్వాత అప్పుడు తిందురు.
ఆ? కర్మ, చచ్చిపోద్దేమో బేబీ. ఆగు, నువ్వు అక్కడ. తేజ, ఇదిగో చికెన్ తీసుకొచ్చాను. నీ చేతితో బిర్యానీ చేస్తే కమ్మగా తిని మత్తుగా నిద్రపోతాను.
మత్తుగా నిద్రపోవడానికి చికెన్ ఎందుకండి? మన దగ్గర మత్తు మందు ఎందుకు?
నేను చెప్పింది ఆ రోజు కాదే.
ఏమండి లేండి.
ఏంటి పొద్దు పొద్దున్నే?
నిన్న క్లాస్లో లెగ్ సర్జరీ గురించి చెప్పారండి. అది ప్రాక్టికల్ చేశాను, ఇప్పుడే సక్సెస్ అయిందండి.
అవునా, congratulations, I'm really proud of you. అదరగొట్టేసా అంతే. అవును, నీకు ఇంత పొద్దున్నే పేషెంట్ ఎవడ దొరికాడే?
ఇంకెవరండి, మీరే.
అవునా?
ఫ్రిడ్జ్ లో పెట్టానండి, మీరేం బాధపడకండి.
ఫ్రిడ్జ్ లో పెట్టడం దేవుడా,
నిన్న లెగ్ సర్జరీలో ఎలా తీయాలో చెప్పారు కానీ ఎలా పెట్టాలో చెప్పలేదండి.
ఇప్పుడు నా కాలు అలాగే ఎలా వస్తుంది మళ్ళీ నాకు?
బాధపడకండి, ఈ రోజు క్లాస్ లో కాలు ఎలా పెట్టాలో చెప్తారు, వచ్చి ఈవినింగ్ పెట్టేస్తాను.